అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కుటుంబంలో సభ్యుని వివాహం నిశ్చయించడంతో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది మరియు మీరంతా ఆనందంగా ఉంటారు. మీకు త్వరలోనే వివాహం జరగవచ్చు. మనశ్శాంతి లేకపోవడం వల్ల అనవసరమైన దుఃఖం, చింతలు పెరుగుతాయి. ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవడం వల్ల మీ స్వయం కృషి తగ్గుతుంది. ఈ రాశి వారు ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పుణ్య ఫలాలు లేకపోతే మీరు ఏ దిశలోనూ విజయాన్ని సాధించలేరు. బాధ్యతల నిర్వహణ మన జీవితంలో విజయాన్ని సాధించడానికి అవసరం. ఈ రాశి వారు చదువులో ఉత్తీర్ణత సాధిస్తారు. నిరుద్యోగుల ప్రయత్న లోపం వల్ల లభించిన అవకాశాలు చేజేరుతాయి. ఆర్థిక బాధ్యతల్లో అత్తమామల సహకారం ఇంటిని మెరుగుపరుస్తుంది. ఈ రోజు ఒక స్త్రీ వల్ల కుటుంబ సభ్యుల మధ్య దూరం పెరుగుతుంది. ఒక స్త్రీ వల్ల పుట్టే కొత్త సమస్యలు అనవసరమైన మార్పులకు దారితీస్తాయి. ఈ రాశి వారికి భవిష్యత్తులో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల పనుల విఘ్నాలు తొలగిపోయి దైవ సహాయం మీకు అందుతుంది. ఈ రోజు సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. బలహీనతలతో జీవించడం ఇతరుల ముందు హీన భావనకు గురవుతాం. మీ పిల్లల చెడు అలవాట్లు పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తాయి. కావున పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి. వారిని గమనిస్తూ వారు మంచి మార్గంలో నడిచేలా చూడండి. సహజమైన అవసరాలు తీరినప్పుడు మనం ఆనందంగా ఉంటాం. రాహుకాలం చూడకపోవడం వల్ల వ్యాపారంలో రాబడిలో విపరీతమైన తగ్గుదల వస్తుంది. క్రమశిక్షణ లేకుండా పనులు చేయడం వల్ల కోపం పెరుగుతుంది. భార్యాభర్త మధ్య కోపం భావోద్వేగాలను అడ్డుకుంటుంది. ఈ రాశి వారికి ఈరోజు మంచి దైవ దర్శనం లభిస్తుంది. ఈ రోజు రాజకీయ నాయకులకు మంచి హోదా దక్కుతుంది. చిన్ననాటి మిత్రులతో ఆలయాలు సందర్శిస్తారు. మీ ప్రేమను వ్యక్తం చేయడంలో నిర్భయంగా ఉండండి. ఈ రాశి వారు పెట్టుబడులు సరైన చోట పెడితే ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. భార్యాభర్తతో వివాహ సంబంధం గురించి మీరు సహనంగా ఆలోచించాల్సి ఉంటుంది. ఆందోళన వల్ల వ్యక్తి మరింత జాగ్రత్తగా ప్రగతిశీలంగా మారుతారు. ఈ రోజు ఈ రాశి వారు మీ తండ్రి గారితో గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు గొడవలకు దూరంగా ఉండండి. మాట్లాడేటప్పుడు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. జాగ్రత్తగా ఉండండి. కర్మ ఫలితాలు మీ జీవితంలో శాంతి మరియు ఆనందాన్ని తెస్తాయి. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల జీవిత మార్గం కుదురుతుంది. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల కష్టకాలంలో నిలబడి దైవ సహాయం పొందుతారు. ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీకు సహాయం చేస్తారు. ఈ రోజు ప్రత్యేకించి వ్యక్తిగత జీవితానికి సంబంధించి కొనసాగుతున్న సమస్యల గురించి మాట్లాడకండి. ప్రయాణంలో ఊహించిన దానికి మించిన ఇబ్బందులు ఎదురవుతాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఒక స్త్రీ వల్ల మీకు కొన్ని గొడవలు జరగవచ్చు. అత్యధిక ఖర్చు చేసే వ్యక్తులు ఒత్తిడికి గురవుతారు. వాతావరణ మార్పు వల్ల మీరు భారీ సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. తొందరపాటు వల్ల మీరు చేసే పనులు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ముందడుగు వేయండి. ఈరోజు మహిళలు వంటగదిలో చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న గాయాలయ్యే అవకాశాలు ఉన్నాయి కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి భవిష్యత్తులో సమయపాలన లోపం దెబ్బతీస్తుంది. ఈ రోజు సోదరుల మధ్య ఆస్తి విషయంలో వివాదాలు తలెత్తవచ్చు. ఈ రాశి వారు ఈ రోజు మీ అత్తామామల కుటుంబ సభ్యులతో ఎటువంటి లావాదేవీలు పెట్టుకోకండి. మీరు మంచిగా సలహా ఇచ్చినా కానీ అది మీకు చెడుగానే రావడం జరుగుతుంది. కావున మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఈ రాశి వారు అపరిచిత స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. పూజలు చేయకపోవడం వల్ల పరస్పర గౌరవం మరియు ప్రేమ యొక్క అనుభూతి కూడా తగ్గుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.